అక్కడ బయట కనిపించేది గ్లామర్ మాత్రమే, కానీ లోపల నడిచేది ఎప్పుడూ పోరాటమే. ఈ పోరాటం ఇవాళ మొదలైంది కాదు. ఏళ్లుగా నెమ్మదిగా మగ్గుతున్న అసంతృప్తి ఫిలిం ఛాంబర్ ఎన్నికల వేళ ఒక్కసారిగా పేలిందన్నమాట. అసలు నిర్మాతల మధ్య ఈ విభేదాలు ఎందుకొచ్చాయి? పెద్ద నిర్మాతలు సినిమా ఇండస్ట్రీని తొక్కేస్తున్నారా?
చిన్న నిర్మాతలు వర్సెస్ పెద్ద నిర్మాతలు, ఇది ఒక వర్గపోరుగా కనిపించినా దాని వెనుకున్నది మాత్రం డబ్బు, అధికారం, నియంత్రణ. ముఖ్యంగా భవిష్యత్తుపై పట్టు కోసం అంటారు విశ్లేషకులు. టాలీవుడ్లో నిర్మాత అంటే ఒకేలా ఉండడు. ఒక నిర్మాతకి సినిమా అంటే బిజినెస్, మరో నిర్మాతకి సినిమా అంటే జీవితం. ఈ రెండింటి మధ్య ఉన్న తేడానే ఈరోజు ఇండస్ట్రీని చీల్చుతోంది. చిన్న నిర్మాత సినిమా తీయాలంటే జీవితం అంతా ఖర్చు చేయాలి. అదే పెద్ద నిర్మాత సినిమా తీస్తే అదొక ప్రాజెక్ట్, ఒక ఫైల్, ఒక లెక్క. నష్టం జరిగితే మరో ప్రాజెక్టుతో కవర్ చేసే స్టామినా ఉంటుంది. ఈ అసమానతే టాలీవుడ్లో సమస్యగా మారింది. ఒకప్పుడు చిన్న సినిమాలు కూడా పెద్ద సినిమాలతో సమానంగా పోటీ పడేవి. కాంటెంట్ ఉంటే థియేటర్ దొరికేది. ఈరోజు పరిస్థితి అలా లేదు. థియేటర్లు తగ్గిపోయాయి, మల్టీప్లెక్స్లు పెరిగాయి, అక్కడ ఆటలు మారాయి. షో టైమింగ్స్ నుంచి టికెట్ రేట్ల వరకు అన్నీ లెక్కల మీదే నడుస్తున్నాయి. ఇక్కడే పెద్ద నిర్మాతలు పైచేయి సాధిస్తున్నారంటున్నారు చిన్న నిర్మాతలు. స్టార్ సినిమా అంటే ఓపెనింగ్స్ గ్యారంటీ, అదే చిన్న సినిమా అంటే నో గ్యారంటీ. ఈ వేదనని చెప్పుకునే వేదికే ఫిలిం ఛాంబర్. కానీ అదే ఛాంబర్ తమకు అండగా నిలబడటం లేదంటున్నారు చిన్న నిర్మాతలు. అందుకే ఛాంబర్లో తమ వాయిస్ గట్టిగా వినిపించాలంటే మనం ప్యానెల్ గెలవాల్సిన అవసరం ఉందంటున్నారు చిన్న నిర్మాతలు. ఛాంబర్ ఎన్నికల్లో మొత్తం 3 ప్యానెల్స్ పోటీ పడుతున్నాయి. ఒకటి ప్రోగ్రెసివ్ ప్యానెల్, రెండోది మనం ప్యానెల్, మూడోది నేస్తం ప్యానెల్. ఇక్కడ 3 ప్యానెల్స్ పోటీ పడుతున్నా అసలు పోటీ ప్రోగ్రెసివ్ ప్యానెల్, మనం ప్యానెల్ మధ్య ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. మామూలుగా ఎలాంటి ఎన్నికైనా సభ్యుడికి ఒక ఓటు మాత్రమే ఉంటుంది. కానీ ఫిలిం ఛాంబర్ ఎన్నికల్లో మాత్రం కొంతమంది సభ్యులు ఎన్ని ఓట్లైనా వేయొచ్చు. వినడానికి చాలా విడ్డూరంగా వింతగా ఉన్నా ఇది 100కి 100 పైసలు నిజం. అలాగే ఏడ్చాయి, సారీ రాయించబడ్డాయి film chamber bylaws. Film chamber bylaws లో ఓటు హక్కు వ్యక్తికి కట్టబెట్టలేదు, సంస్థల సభ్యత్వానికి కట్టబెట్టారు. అదే మూల కారణం. ఒక వ్యక్తి నిర్మాతగా సభ్యుడు, అదే వ్యక్తి డిస్ట్రిబ్యూటర్గా సభ్యుడు, అదే వ్యక్తి ఎగ్జిబిటర్గాను సభ్యుడు, మరొక విభాగంలో పార్ట్నర్గా కూడా సభ్యుడు. అదే నిర్మాతల మండలిలో అయితే ఎన్ని బ్యానర్లుంటే అన్ని ఓటు హక్కులున్నాయి. అలా కొంతమందికి దాదాపు 20 ఓట్లు కూడా ఉన్నాయి. ఇది ఈ రోజు సృష్టించిన నిబంధన కాదు, ఇది దశాబ్దాల క్రితం రూపుదిద్దుకుంది. అప్పట్లో టాలీవుడ్ చిన్న పరిశ్రమ. ఒకే వ్యక్తి నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా, థియేటర్ ఓనర్గా అన్ని పాత్రలు పోషించేవాడు. అప్పుడు ఆ వ్యక్తి ప్రతి విభాగం సమస్యని ప్రాతినిధ్యం వహించాలి అనే ఉద్దేశంతో ఈ బైలాస్ వచ్చాయి. ఇప్పుడు అవే గుదిబండలుగా మారాయి.
టాలీవుడ్లో అన్ని విభాగాలు మారినా బైలాస్ మాత్రం అక్కడే నిలిచిపోయాయి. ఒకవేళ బైలాస్ మార్చాలంటే చిన్న కథ కాదు, చాలా పెద్ద స్టోరీ. దానికి జనరల్ బాడీ అప్రూవల్ కావాలి. అందరూ ఏకాభిప్రాయంతో బైలాస్ సవరణ చేయడానికి అంగీకరించాలి. కానీ అది అసాధ్యం. ఎందుకంటే ఓ వర్గం బైలాస్ చేంజ్ చేయడానికి ఓకే అంటే మరో వర్గం నో అంటోంది. అందుకే ఓ వర్గం వాయిస్ మాత్రమే ఛాంబర్లో వినిపిస్తుంటుందని మరో వర్గం వాపోతూ ఉంటుంది. ఇదంతా ఒక వలయం. ఒక సభ్యుడికి ఒక ఓటు అనే సిస్టమ్ వస్తే మాత్రం టోటల్ ఛాంబర్ లెక్కే మారుతుంది అంటోంది మరో వర్గం. ఇది ఛాంబర్లో డైనమిక్స్ ని పూర్తిగా మార్చేస్తుంది. ఇకపై ఎవరూ చిన్న వర్గాన్ని తేలిగ్గా తీసుకోలేరు. ఎందుకంటే చిన్న నిర్మాత ఒక్కరే కాదు, వందల మంది. ఇంకో కీలక మార్పు లాబీయింగ్. ఇప్పటి వరకు లాబీయింగ్ కొద్ది మంది లక్ష్యంగా జరిగేది. ఎక్కువ ఓట్లు ఉన్న వ్యక్తులు, విభాగాల హెడ్లు పవర్ సెంటర్లుగా ఉండేవారు. ఒక సభ్యుడికి ఒక ఓటుగా మారితే లాబీయింగ్లో 100 మందిని ఒప్పించాలి, 100 గొంతులు వినాలి, 100 అభిప్రాయాలని పరిగణలోకి తీసుకోవాలి. అందరికీ సమాన అవకాశాలు వస్తాయి అన్నది మరో వర్గం వాదన.